ipl 2025లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు అదరగొడుతుంది. బ్యాటింగ్ బౌలింగ్లో సమిష్టిగా రాణిస్తున్న axar patel సేన ప్రత్యర్థులను చిత్తు చేస్తూ దూసుకుపోతుంది. ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్ల్లోనూ గెలిచిన ఢిల్లీ ఈ సీజన్లో తొలి హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసిన జట్టుగా నిలిచింది. అలాగే పాయింట్ల పట్టికలో మొదటి స్థానానికి దూసుకెళ్లింది. తాజాగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించింది. అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించిన ఢిల్లీ చెన్నై సూపర్ కింగ్స్ను వారి సొంత గడ్డపైనే చిత్తుగా ఓడించింది. దీంతో చెన్నై చెపాక్ స్టేడియంలో 15 ఏళ్ల తర్వాత తమ చెత్త రికార్డును ఢిల్లీ బద్దలు కొట్టింది. 15 ఏళ్ల తర్వాత ఈ మైదానంలో ఢిల్లీ మళ్లీ గెలిచింది. అప్పుడెప్పుడో చివరగా 2009లో చెన్నైలో గెలిచిన ఢిల్లీ ఆ తర్వాత 15 ఏళ్ల పాటు చెపాక్ మైదానంలో ఎప్పుడూ ఆడినా ఓడిపోతూనే ఉంది. కానీ తాజా విజయంతో ఆ పరంపరకు చెక్ పెట్టింది. మోటా బ్యాటింగ్లో Kl rahul భారీ ఇన్నింగ్స్ ఆడడంతో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు భారీ స్కోర్ చేసింది. అనంతరం 180కి పైగా పరుగుల లక్ష్యాన్ని ఛేదించడంలో Chennai super kings మరోసారి విఫలమైంది. ఢిల్లీ బౌలర్ల దెబ్బకు ఆరంభం నుంచే వరుసగా వికెట్లు కోల్పోయిన Csk ఏ దశలోనూ లక్ష్యాన్ని ఛేదించేలా కనిపించలేదు. విజయ్ శంకర్, ధోని కలిసి 84 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పినప్పటికీ నత్తనడకన బ్యాటింగ్ చేశారు. చేతులు కాలక ఆకులు పట్టుకున్నట్టుగా ఓటమి ఖరారయ్యాక చివర్లో భారీ షాట్లాడారు. విజయశంకర్ అజయ్ హాఫ్ సెంచరీ వృధా అయింది. దీంతో ఈ సీజన్లో చెన్నై హ్యాట్రిక్ ఓటములను మూటగట్టుకుంది. ఆడిన 4 మ్యాచ్ల్లో ఒకే ఒక్క మ్యాచ్ గెలిచిన చెన్నై పాయింట్ల పట్టికలో అట్టడుగున 10వ స్థానంలో నిలిచింది. ఈ మ్యాచ్ ద్వారా రెండు జట్లు హ్యాట్రిక్లు నమోదు చేశాయి. కానీ ఢిల్లీ విజయాల్లో నమోదు చేయగా చెన్నై పరాజయాల్లో నమోదు చేసింది. అలాగే 180కి పైగా లక్ష్యం ఉన్నప్పుడు గత 10 సార్లలో చెన్నై ఒక్కసారి కూడా ఛేదించలేదు. Csk 180కి పైగా పరుగుల లక్ష్యాన్ని ఛేదించి 5 ఏళ్లు దాటిపోయింది. కాగా ఈ మ్యాచ్లో చెన్నై అభిమానులకు ఆనందాన్ని కలిగించే అంశం ఏదైనా ఉందంటే Ms dhoni దాదాపు 10 ఓవర్ల పాటు బ్యాటింగ్ చేయడమే. కానీ తనలోని వింటేజ్ ధోని తరహా బ్యాటింగ్ మాత్రం చేయలేకపోయాడు. మొత్తంగా మ్యాచ్ హైలైట్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. టాస్ గెలిచి బ్యాటింగ్ ప్రారంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కు మంచి స్టార్ట్ అయితే లభించలేదు. ఖలీల్ అహ్మద్ వేసిన మొదటి ఓవర్లోనే ఓపెనర్ జేక్ ఫ్రాసర్ డకౌట్ అయ్యాడు. దీంతో ఈ మ్యాచ్లో ఢిల్లీ పరుగుల ఖాతా కంటే ముందు వికెట్ల ఖాతా తెరిచింది. కాగా ఈ సీజన్లో ఇప్పటి వరకు ఆడిన 4 మ్యాచ్ల్లో ఖలీల్ అహ్మద్ 3 మ్యాచ్ల్లో తన మొదటి ఓవర్లోనే వికెట్ తీశాడు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మ్యాచ్లో గాయం కారణంగా ఢిల్లీ కీలక ప్లేయర్ ఫాఫ్ డూప్లెసిస్ ఆడలేదు. అతని స్థానంలో సమీర్ రిజ్వీ ఆడాడు. అలాగే ఓపెనర్గా Kl rahul వచ్చాడు. అయితే ముఖేష్ చౌదరి వేసిన రెండో ఓవర్లో అభిషేక్ పోరెల్ రెచ్చిపోయాడు. వరుసగా 4 6 4 4 బాదాడు. ఆ ఓవర్ మొత్తంలో 19 పరుగులు వచ్చాయి. ఆ తర్వాత కూడా పోరెల్ మంచి టచ్లో కనిపించాడు. పవర్ ప్లేలో ఢిల్లీ వికెట్ నష్టానికి 51 పరుగులు చేసింది. Rahul, అభిషేక్ పోరెల్ కలిసి రెండో వికెట్కు 36 బంతుల్లో 54 పరుగుల హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఈ భాగస్వామ్యాన్ని ఏడో ఓవర్లో స్పిన్నర్ Ravindra jadeja విడదీశాడు. 4 ఫోర్లు 1 సిక్స్తో 20 బంతుల్లోనే 33 పరుగులు చేసిన అభిషేక్ పోరెల్ను చేర్చాడు. అనంతరం కెప్టెన్ అక్షర్ పటేల్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన Rahul మూడో వికెట్కు 23 బంతుల్లో 36 పరుగులు జోడించాడు. అయితే ఈ భాగస్వామ్యాన్ని 11వ ఓవర్లో స్పిన్నర్ నూర్ అహ్మద్ విడదీశాడు. 2 ఫోర్లు 1 సిక్స్తో 14 బంతుల్లో 21 పరుగులు చేసిన అక్షర్ పటేల్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. అనంతరం సమీర్ రిజ్వీతో కలిసి Kl Rahul మరోసారి కీలకమైన హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. వీరిద్దరూ కలిసి నాలుగో వికెట్కు 33 బంతుల్లో 56 పరుగులు జోడించారు. ఈ క్రమంలో Rahul 33 బంతుల్లో హాఫ్ సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. ipl కెరీర్లో Rahul కి ఇది 38వ హాఫ్ సెంచరీ. దీంతో 2018 నుంచి అత్యధిక 50+ స్కోర్లు సాధించిన బ్యాటర్గా Rahul నిలిచాడు. నూర్ అహ్మద్ వేసిన 15 ఓవర్లో Rahul 2 ఫోర్లు, సమీర్ రిజ్వీ ఓ సిక్స్ బాదడంతో ఆ ఓవర్ మొత్తంలో 17 పరుగులు వచ్చాయి. 15 ఓవర్లు ముగిసే సమయానికి ఢిల్లీ జట్టు 3 వికెట్ల నష్టానికి 138 పరుగులు చేసింది. దీంతో ఆ జట్టు 200 మార్కు చేరుకుంటుందేమో అనిపించింది. కానీ డెత్ ఓవర్లలో Csk బౌలర్లు కట్టడి చేయడంతో చివరి 5 ఓవర్లలో ఢిల్లీ జట్టు 3 వికెట్లు కోల్పోయి 45 పరుగులు చేసింది. ఒక 4 1 సిక్స్తో 15 బంతుల్లో 20 పరుగులు చేసిన సమీర్ రిజ్వీని 17 ఓవర్లో పేసర్ ఖలీల్ అహ్మద్ అవుట్ చేశాడు. పతిరానా వేసిన 18 ఓవర్లో 6 సింగిల్స్ మాత్రమే వచ్చాయి. ముఖేష్ చౌదరి వేసిన 19 ఓవర్లో Rahul ఓ 4, స్టబ్స్ ఓ 4, ఓ 6 బాదడంతో మొత్తం 15 పరుగులు వచ్చాయి. ఇదే ఓవర్లో ముఖేష్ చౌదరి Rahul ఇచ్చిన ఓ క్యాచ్ను మిస్ చేశాడు. అలాగే స్టబ్స్ బాదిన 5వ బంతి రుతురాజ్ గైక్వాడ్ ఫీల్డింగ్ వైఫల్యంతో 4 వెళ్ళింది. చివరి ఓవర్లో ఓ వికెట్ తీసిన పతిరన 7 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అలాగే ఓ రన్అట్ కూడా లభించింది. 6 ఫోర్లు 3 సిక్స్లతో 51 బంతుల్లో 77 పరుగులు చేసిన ఓపెనర్ Rahul వికెట్ కీపర్ ధోనికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Ravindra jadeja సూపర్ త్రోకు తోడు ధోని సూపర్ స్టంపింగ్తో ఒక పరుగు చేసిన అశుతోష్ శర్మ రన్అట్ అయ్యాడు. మొత్తంగా నిర్ణీత 20 ఓవర్లలో Delhi Capitals జట్టు 6 వికెట్ల నష్టానికి 183 పరుగులు చేసింది. చెన్నై బౌలర్లలో ఖలీల్ అహ్మద్ 25 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలక వికెట్లు తీశాడు. పతిరన, నూర్ అహ్మద్, జడేజా తలా వికెట్ తీశారు. కాగా ఈ ఇన్నింగ్స్లో ముఖేష్ చౌదరి చాలా ఎక్స్పెన్సివ్గా మారాడు. తన 4 ఓవర్ల కోటాలో ఒక్క వికెట్ కూడా తీయకపోగా ఏకంగా 50 పరుగులు సమర్పించుకున్నాడు. అనంతరం 184 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై సూపర్ కింగ్స్కు ఆరంభంలోనే షాక్ తగిలింది. ఇన్నింగ్స్ రెండో ఓవర్లోనే సూపర్ ఫామ్లో ఉన్న రచిన్ రవీంద్రను ఢిల్లీ పేసర్ ముఖేష్ కుమార్ పెవిలియన్ చేర్చాడు. 3 పరుగులు మాత్రమే చేసిన రవీంద్ర బౌలర్ ముఖేష్కి స్టేట్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ఈ సీజన్లో చెన్నైకి 4 మ్యాచ్ల్లోనూ మంచి స్టార్ట్ లభించలేదు. ఆ తర్వాతి ఓవర్లోనే 5 పరుగులు చేసిన కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ను పేసర్ మిచెల్ స్టార్క్ పెవిలియన్ చేర్చాడు. దీంతో 20 పరుగులకే చెన్నై 2 కీలక వికెట్లు కోల్పోయింది. ఆ కాసేపటికే 5వ ఓవర్లో 13 పరుగులు చేసిన డేవన్ కాన్వేను స్పిన్నర్ విప్రాజ్ నిగమ్ అవుట్ చేశాడు. దీంతో పవర్ ప్లేలోనే చెన్నై టాప్ 3 వికెట్లు కోల్పోయింది. కాసేపటి తర్వాత మరోసారి చెలరేగిన విప్రాజ్ నిగమ్ 18 పరుగులు చేసిన శివం దూబేను కూడా పెవిలియన్ చేర్చాడు. ఆ వెంటనే 2 పరుగులు చేసిన Ravindra jadejaను chinaman spinner Kuldeep Yadav leg బైస్లో out చేశాడు. దీంతో 10.4 ఓవర్లలో 74 పరుగులకే సగం వికెట్లు కోల్పోయిన చెన్నై సూపర్ కింగ్స్ పీకలో కష్టాలు పడింది. ఢిల్లీ బౌలర్ల దెబ్బకు చెన్నై బ్యాటర్లు పెవిలియన్ క్యూ కట్టారు. దీంతో ధోని చాలా త్వరగా 11వ ఓవర్లోనే బ్యాటింగ్కు రావాల్సి వచ్చింది. అయితే విజయ్ శంకర్, ధోని కలిసి చెన్నై సూపర్ కింగ్స్ను ఆదుకున్నారు.
ఆరో వికెట్కు అజేయంగా 56 బంతుల్లో 84 పరుగులు జోడించారు. కానీ జట్టును విజయ తీరాలకు చేర్చలేకపోయారు. ఇద్దరు కలిసి స్ట్రైక్ రేట్ రొటేట్ చేసి భాగస్వామ్యాన్ని నిర్మించినప్పటికీ భారీ షాట్లు ఆడలేకపోయారు. అద్భుతంగా బౌలింగ్ చేసిన ఢిల్లీ బౌలర్లు పరుగులను కట్టడి చేశారు. దీనికి తోడు పిచ్ నుంచి బ్యాటింగ్కు సరైన మద్దతు లేకపోవడం కూడా చెన్నైకి శాపంగా మారింది. అలాగే పవర్ ప్లేలో ఎక్కువ రన్స్ రాకపోవడం కూడా చెన్నైకి మైనస్గా మారింది. 15 ఓవర్లు మూసే సమయానికి చెన్నై 106 పరుగులు మాత్రమే చేసింది. చివరి 5 ఓవర్లలో చెన్నై విజయానికి 78 పరుగులు అవసరమయ్యాయి. కానీ ఏ దశలోనూ విజయశంకర్, ధోని టార్గెట్ను ఛేదించాలనే లక్ష్యంతో బ్యాటింగ్ చేసినట్టుగా కనిపించలేదు. ఎక్కువగా సింగిల్స్కే పరిమితమయ్యారు. విజయశంకర్ ఏకంగా 43 బంతుల్లో హాఫ్ సెంచరీ చేశాడంటేనే వీళ్ళు ఎంత నిదానంగా బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. కాగా ఈ సీజన్లో ఒక బ్యాటర్ హాఫ్ సెంచరీకి ఎక్కువ బంతులు తీసుకున్నది విజయశంకరే. IPLలో విజయశంకర్కి ఇది 6వ హాఫ్ సెంచరీ. చివరి 3 ఓవర్లలో 67 పరుగులు కావాల్సిన సమయంలో మాత్రం వీరిద్దరు కాస్త బ్యాట్ జులిపించారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అప్పటికే చెన్నైకి ఓటమి కూడా ఖరారైంది. కాగా 18, 19 ఓవర్లో 13 పరుగుల చొప్పున చివరిదైన 20 ఓవర్లో 15 పరుగులు వచ్చాయి. మొత్తంగా నిర్ణీత 20 ఓవర్లలో Chennai super kings జట్టు 5 వికెట్ల నష్టానికి 158 పరుగులు చేసింది. 54 బంతుల్లో 69 పరుగులు చేసిన విజయశంకర్, 26 బంతుల్లో 30 పరుగులు చేసిన ధోని నాటౌట్గా నిలిచారు. ఈ మ్యాచ్లో Delhi Capitals జట్టు 25 పరుగుల తేడాతో విజయం సాధించింది. KL Rahul కు player of the match award దక్కింది. కాగా ఈ మ్యాచ్లో చేసిన రన్స్ ద్వారా ధోని అన్ని రకాల T20 క్రికెట్లో కలిపి 7500 పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.